హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurveda Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ప్రస్తుత కాలం చాలామందికి పురుషులకు కావచ్చు, స్త్రీలకు కావచ్చు, కొంతమందికి సంతానం లేకపోవడం, కొంతమందికి వీర్య వృద్ధి అనేది సరిగా లేకపోవడం, స్పెర్మ్ కౌంట్ అంటాం. అదేవిధంగా కొంతమందికి వీర్యం పలసపడడం, కొంతమందికి ఎక్కువ సమయంలో సంభోగంలో ఎక్కువ సమయం లేకపోవడం, ఉండలేకపోవడం, అదేవిధంగా పురుషులకి అంగం సైజు చిన్నగా ఉండడం, లావు తక్కువ ఉండడం, ఇటువంటి వాళ్ళకి అందరికి కూడా నేను చాలా వీడియోలు చూపించినాను. ఇందులో భాగంగా చూపి చూపించు చూడండి ఫ్రెండ్స్, ఇది magalinga chettu. చూడండి, నేను ఫస్ట్ నుంచి చూపిస్తా ఉన్నాను. magalinga chettu అంటే మూడు ఆకులు ఉంటాయి, గుర్తుంచుకోండి గుర్తుంచుకోండి అనేసి. ఇది magalinga chettu. దీంట్లో ఇది దీని కింద భాగంలో ఆ భాగంలో ఆ భాగంలో తడితే పట్ట వస్తుంది. ఇది పట్ట. ఆ పట్టని తీసుకునేసి జాగ్రత్తగా ఇది పట్ట, ఈ పట్టని తీసుకునేసి బాగా అంత మోతాదులో తీసుకునేసి మూడు నెలలకు సరిపడే విధంగా కావాలంటే అంత మోతాదులో తీసుకోవాలి. చూపించా, అంత మోతాదులో తీసుకోవాలి. మీకు చిన్న చిన్న ఆకులు చూపించినాను. సేపాకు, బంకడాకు, బంకజిగిడి ఏర్లు, ఈ చెక్కతో పాటు ఇప్పుడు నేను చెప్పిన అశ్వగంధ ఏర్లు, దూలగొండ విత్తనాలు, పెద్దపల్లేరు ఏర్లు, నేలతాడి గడ్డలు, సేపాకు, పుత్రజీవి, శతావరి గడ్డలు, మగ సిరిగడ్డలు, అదేవిధంగా ఇవన్నీ కలిపి ఒక పెద్ద గుండం లేకపోతే కడవ పెట్టుకునేసి దాంట్లో ఇవన్నీ వేసేసి దాంట్లో పాలు పొయ్యాల. ఇవి ఈ వస్తువులన్నీ మునిగిపోయేలాగా పాలు పోసి సన్న మంట మీద ఉడికించి కచ్చా పచ్చగా అంటే పక్కకి తీసేసి వడగట్టేసి కచ్చా పచ్చగా దంచేసి ఒక పది రోజులు నీరులోనే ఆరబెట్టుకునేసి దాన్ని బాగా దంచి, అంటే దీన్ని ఆరబెట్టుకోవాలి, దాన్ని ఆరబెట్టుకోవాలి. దంచి పొడి చేసేటప్పుడు దీంతోపాటు బూరుగు బంక బూరుగు బంక అదేవిధంగా దాంతోపాటు షాపులో అడిగితే ఇస్తారు ముంత మామిడి. అదేవిధంగా మీకు గాని దొరికితే శుద్ధి చేసిన నల్ల శిలాజిత్తు, తెల్ల శిలాజిత్తు పనిచేయదు, నల్ల శిలాజిత్తు పనిచేస్తుంది. ఇవన్నీ కలిపి పొడి చేసుకునేటప్పుడు దానికి సరిపడే విధంగా తాటి కలకండ జత కలుపుకునేసి, అంటే ఇది దంచి పొడి చేసేటప్పుడు వస్త్రగాలితం పట్టాలి, లేకపోతే జల్లెడ పట్టుకోవాలి. సన్నగా ఉండాలి పిండి, పాలల్లో వేస్తే కరిగిపోయే విధంగా ఉండాలి. అప్పుడు ఇవన్నిటిని కలిపి పొడి చేసుకునేసి ఒక గాజు బాటిల్లో కానీ పింగాణి బాటిల్లో కానీ వేసుకునేసి రోజుకి ఒక గ్లాస్ పాలు, చిన్న గ్లాస్ పాలు, ఆవు పాలు, మీకు పాలు పిండే పాలు దొరకకపోతే ఆవు ప్యాకెట్, ఆవు బొమ్మ ఉండే ప్యాకెట్ పాలైనా పనిచేస్తుంది. దాన్ని తీసుకునేసి ప్రతిరోజు కాగబెట్టిన పాలు అన్ని పాలల్లో ఒక స్పూన్ పొడి అందులో వేసినారా, బాగా కలిపినారా, తాగినారా. రాత్రిపూట అలాగే తినిన తర్వాత, తినక ముందు కాదు. ఈ విధంగా చేసుకుంటూ పోతే ధాతుపుష్టి, దేహదారిద్ర్యం, సంభోగ శక్తి, సంభోగేచ్ఛ, వీర్యవృద్ధి, అదేవిధంగా సంతాన సాఫల్యత లేకుండా పోవడం, సంతానం కలగడం, అదేవిధంగా బట్టంట సమస్యలు ఉండే ఆడవాళ్ళకు కూడా బట్టంట సమస్యలు పోతాయి. ఇటువంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క ఔషధంతో పటాపంచలైపోతాయి. చూసుకోండి. ఇటువంటి అద్భుతమైనటువంటి యోగాల్ని, సిద్ధ యోగాల్ని మీకు చెట్టు దగ్గరికి వెళ్ళి చూపిస్తూ వస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఫస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ALL AP AYURVEDAM VENKATESH CHANNEL అని ఓపెన్ చేసి పక్కన ఉండే బెల్ మీద కొట్టి ఆ పక్కన ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తాయి. Okay friends.